Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ని స్పైసీగా, టేస్టీగా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నూనె నూనె కాగింది కదా, బాగా బీట్ చేసిన ఫోర్ ఎగ్స్ని వేడివేడిగా కాగే నూనెలో పోయాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. ఇలా చేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీడియం సైజ్ ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు రెండు, క్యారెట్ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. క్యాప్సికమ్ ఒకటి కట్ చేసి వేసుకోండి. బీన్స్ ఒక ఆరు కట్ చేసి వేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్స్ కొంచెం వేసుకోండి. ఇవన్నీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక కప్పు క్యాబేజ్ తురుము, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇవన్నీ హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వన్ కప్పు బాస్మతి రైస్ తీసుకొని కొంచెం సాల్ట్, వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాయిల్ చేసి చల్లార్చి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలపండి. Vinegar one tablespoon, chilli sauce one tablespoon, dark soya sauce one tablespoon, Schezwan sauce one tablespoon, కారం హాఫ్ స్పూన్, మిరియాల పొడి half spoon, garam masala half spoon, salt కొంచెం మీరు చూసి వేసుకోండి. ఈ మొత్తాన్ని హై ఫ్లేమ్లో పెట్టి కలపండి. ఈ విధంగా కలిపాం కదా, కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ స్పైసీగా, టేస్టీగా చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.